నిఖిత, ఇప్పుడు మనం ఒక గేమ్ ఆడదాం, సరేనా? నువ్వు అంకుల్తో పాటు వెళ్ళు. అంకుల్ అందరినీ డబ్బులు అడుగుతాడు. అంకుల్తో పాటు నువ్వు కూడా డబ్బులు అడుగు, సరేనా?
ఓకే.
అప్పుడు అంకుల్ నీకేం కావాలో అవి కొనిస్తాడు, ఓకేనా? వెల్.
బాబు, పాప ఆకలేస్తుంది బాబు. డబ్బులు ఎవరు ఇవ్వట్లేదు, ఏడు చేసేది? ఇప్పుడు ఎత్తారు.
హాయ్.
హాయ్. ఏంటి ఎంత త్వరగా రమ్మన్నా ఆఫీస్ నుంచి? ఆఫీస్లో ఎంతవరకు ఉందో తెలుసా?
ఏంటి సంజయ్, మళ్ళీ మర్చిపోయావా? ఈరోజు అత్తయ్య మామయ్య యానివర్సరీ
కదా. మొత్తానికి గుర్తులేదు నిజంగా. మార్నింగ్ వరకు గుర్తుంది, ఆ తర్వాత పనిలో పడి మర్చిపోయా.
సర్లే, అత్తయ్య మామయ్య మన కోసం వెయిట్ చేస్తుంటారు, వెళ్దామా?
బయలుదేరదాం కానీ వాళ్ళు మనకన్నా ఎక్కువ నిఖితా కోసం వెయిట్ చేస్తారు. నిఖితాని తీసుకుని డైరెక్ట్గా వెళ్దాం.
కరెక్టే, కానీ మళ్ళీ ఇంటికెళ్ళి నిఖితాన్ని రెడీ చేయడానికి మినిమం 1 అవర్ అయినా పడుతుంది.
సరే త్వరగా వెళ్దాం పద.
ఓకే.
అమ్మాయిలు నిఖితాని చూసి భలే హ్యాపీ ఫీల్ అవుతారు కదా.
వాళ్ళకి ఏ గిఫ్ట్ పట్టుకెళ్దాం బాబీ?
మీరు అప్పుడే వచ్చారా?
అంటే చిన్న పనుండి వచ్చాము. అవును, నిఖిత ఎక్కడుంది?
అది పాప
చెప్పు బాబీ, నిఖిత ఎక్కడుంది?
అంటే
అడుగుతుంటే చెప్పవేంటి బాబీ? ఏది నిఖిత కనబట్లేదే?
పాప పాప ఇంట్లో లేదు.
ఇంట్లో లేదా? ఎక్కడికెళ్ళింది?
అది వేరే వాళ్ళు తీసుకెళ్లారు.
వేరే ఎవరో తీసుకెళ్ళడం ఏంటి? ఎవరు తీసుకెళ్లారు?
అంటే అది
చెప్పు బాబీ, మాట్లాడవేంటి?
నువ్వు ఇప్పుడు చెప్తావా పోలీసులకు ఫోన్ చేయాలా?
వద్దు సార్. అది అంటే అప్పుడప్పుడు పాపని అడుక్కునే వాళ్ళకి అద్దెకిస్తూ ఉంటాను సార్.
అడుక్కునే వాళ్ళకి అద్దెకివ్వడం ఏంట్రా? ఏం మాట్లాడుతున్నావు?
అంటే అది అప్పుడప్పుడు మీరు ఆఫీస్కి వెళ్ళినప్పుడు పాపని ఇస్తూ ఉంటాను, వాళ్ళు ఎక్కువ డబ్బులు ఇస్తారని.
అయ్యో బాబోయ్.
నేను చెప్పాను కదా సంజయ్, ఏదో తప్పు జరుగుతుందని. నిఖిత అంతంతసేపు పడుకోదు.
రేయ్ రేయ్, ఏం జరిగిందో నిజం చెప్పరా.
అంటే సార్ అది మీకు తెలుసు కదా పిల్లలు మారం చేస్తారని. సో పిల్లలకి డ్రగ్స్ ఇచ్చి సైలెంట్గా వాళ్ళ పనులు చేయించుకుంటారు.
డ్రగ్స్ ఇవ్వడం ఏంట్రా? పిల్లలకి డ్రగ్స్ ఇవ్వడం ఏంట్రా? పిల్లలకి డ్రగ్స్ ఇవ్వడం ఏంట్రా? రేయ్ ఫోన్ చేయరా వాళ్ళకి. వాళ్ళకి ఫోన్ చేసి ఇమ్మీడియట్ గా రమ్మని చెప్పు, అర్థమైందా? నాకు విషయం తెలిసినట్టు వాళ్ళకి తెలియకూడదు. తెలిసిందో చేయి ఫోన్ చేయి, చేయి ఫోన్ చేయి.
సంజయ్ పాప సంజయ్.
హలో అరే పాపను పట్టుకొని రారా.
హలో, ఇప్పుడా?
అరే అర్జెంట్కి రారా.
సరే తెస్తున్నా ఉండు.
నీ సంగతి ఇలా కాదు, నడరా. ఏం బాధపడకమ్మా, పాపకేం కాదు,
ఏమండి పాప?
ఏం కాదురా, పాపకి వచ్చేస్తుంది. అరే నువ్వు బాధపడకిలా, పాపకేం కాదమ్మా, ఊరుకోరా, ఏం కాదు.
పాపండి.
రారా.
ఏడుగురు పని మధ్యలో పిలుస్తావు.
నిక్కీ,
వీళ్ళెవరు?
వాళ్ళ పేరెంట్స్.
ఒడియమ్మ.
నిక్కీ నీకేం కాలేదు కదా?
రేయ్ మా అమ్మాయిని అడుక్కునేలా చేస్తావరా?
సార్ అది కాదు సార్,
రే ఎంత ప్రేమగా పెంచుకుంటామో తెలుసారా? చిన్నపిల్లలకి డ్రగ్స్ ఎక్కించాలని నీకు మనసు ఎలా ఒప్పిందిరా?
సార్ అది కాదు సార్, చెప్పింది వినండి సార్.
అసలు తల్లిదండ్రులు బాధ ఎలా ఉంటుందో తెలుసారా? నిన్ను తెలుసారా మీకు?
సార్ సార్ నేను చెప్పింది వినండి సార్.
తెలుసారా బాధ ఎలా ఉంటుందో? ఎద్దవా నీలాంటోళ్ళని చిన్నపిల్లలతో వ్యాపారం చేసి ఎద్దవల్లారా?
అబ్బా అబ్బా ఓడి సార్ సార్ చెప్పిందండి సార్, సార్ దండం సార్, ఇంత చేయండి సార్.
రే మిమ్మల్ని చంపేయాలరా, చంపేయాలరా ఎద్దవా. రేయ్ చంపేస్తాను మిమ్మల్ని, చంపేస్తాను.
అబ్బా సార్ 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 వదిలేండి సార్.